హల్లెలూయా. చూడమ్మ సహోదరి, మరి రెండు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు వచ్చాడని సంఘ శాఖలు నమ్ముతాయి, ప్రతి ఒక్కరు నమ్ముతారు. కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో శిరస్సుగా దిగి వచ్చాడు ఆయన, తలరాయిగా దిగి వచ్చాడు ఆయన. ఆయన దిగి వచ్చి ఆ యొక్క చిన్న పుస్తకమును పెండ్లి కుమార్తెకి ఇచ్చాడు. కాబట్టి ఈ ఏడు ముద్రల గ్రంథము అది మూడవ నిబంధన. పాత నిబంధన, మొదటి నిబంధన, క్రొత్త నిబంధన, రెండవ నిబంధన. ఈ కాలానికి మనకు ఇవ్వబడిన నిబంధన మూడవ నిబంధన ఏడు ముద్రల గ్రంథమే మూడవ నిబంధన అయినది. ఈ శిరస్సుగా దిగివచ్చిన యేసుక్రీస్తుని సంఘము శిరస్సుగా అంగీకరించాలి. కనుక ఆ శిరస్సుగా అంగీకరించిన తర్వాత ఆయన భార్యగా మనము సిద్ధపాటు కలగాలని ఖచ్చితంగా ఏడు ముద్రలు ఈ మూడవ నిబంధన మనకి ఇచ్చి ఉన్నాడు. కనుక ఆనాడు మొదటి రాకల్లో ఆ క్రీస్తుని నమ్మలేనందుకు మరి యూదా దేశములో, ఆ పాలస్తీనా దేశములో మోకాళ్ళ లోతు ఏర్లు. అలాగే ఈ రెండవ రాక నమ్మకపోతే మహాశ్రమలు కాసుకుని ఉన్నాయి. గనుక అరవై మూడులో దేవుడు దిగి వచ్చాడని ఖచ్చితంగా పూర్తిగా ఆయన నాకు శిరస్సుగా ఉన్నాడని, ఆయనే తలరాయిగా ఉన్నాడని మీరు నమ్ముచున్నారు కదమ్మా, నమ్ముచున్నారు. దేవుడిని దీవించును గాక. కాబట్టి కాలానికి పంపబడిన ప్రవక్త ద్వారాగా ఈ ఏడు ముద్ర గ్రంథము సమస్తము వధువుని సిద్ధపరచడానికి ఆయన ఏడవ ముద్ర ద్వారాగా, అనగా ఏడు ముద్రలు పట్టుకుని బహిష్కరణ దూతగా దిగి వచ్చి ఆయన ఈ యొక్క మూడవ నిబంధన మనకి ఇచ్చాడు. గనుక మరి ఆది అపోస్తులు ఇచ్చిన ప్రకారముగా మరి అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం కూడా దాని ప్రకారంగా మనం బాప్తీసం పొందాలి. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందాలని మొట్టమొదటిగా పేతురు గారి ప్రసంగంలో అక్కడ మూడు వేల మంది బాప్తీసం పొందారు. ఎలాగా? యేసుక్రీస్తు నామంలో, అనగా ప్రభు యేసుక్రీస్తు నామంలో. అలాగా ఇచ్చినట్టుగా తీసుకున్నట్టుగా మరి అనేక దిక్కులుగా మనకి ఆధారాలు ఉన్నాయి. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడనే పదాలు ఉపయోగించి బాప్తీసం ఇవ్వకూడదు. గనుక ఖచ్చితముగా మన వాక్యంలో రాసిబడిన ప్రకారముగానే మనము వాక్యానుసారమైన బాప్తీసము ఈ సహోదరికి మనకి ఇస్తున్నాం. గనుక ఈ కొద్ది మాటలు కూడా మన ఎన్నికల్లో దేవుడు దీవించు.
మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా.
యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. నిత్యమైన నీ మనసులో నే గుణ లక్షణముగా నీ గుణాతిశయములు నాలో ప్రచురపరచి, నిత్యమైన నీ మనసులు నే గుణ లక్షణముగా నీ గుణాతిశయములు నాలో ప్రచురపరచి, శిరసుగా దిగి వచ్చి మనసంతా నాకిచ్చి నీ రూపులో నన్ను మలచుచున్నావు యేసయ్యా. శిరసుగా దిగి వచ్చి మనసంతా నాకిచ్చి నీ రూపులో నన్ను మలచుచున్నావు యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా యేసయ్యా.